హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ రోజు వీడియో ఏంటంటే చాలా స్పెషల్ కూర అనమాట. అది ఏం కూర అంటే దొండకాయ ఎండు రొయ్యల కూర అనమాట. ఎంతమంది చేస్తారు ఫ్రెండ్స్ ఈ రెండింటి కాంబినేషన్ అయితే? దొండకాయలో కానీ బెండకాయలో కానీ దేంట్లోనైనా వేసుకోవచ్చు అండి. ఎండు చేపలు అనేవి మెత్తళ్ళు కానీ రొయ్యలు కానీ కండి చేపలు కానీ ఏవైనా సరే వేసుకొని చేసుకోవచ్చు అనమాట. నేను ఈ రోజు మా ఇంట్లో ఏం చేశానంటే దొండకాయలో ఎండు రొయ్యలు వేసి చేశాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను వీడియోని ఎలా చే కూర ఎలా చేశానో వీడియోని స్కిప్ చేయకుండా చేసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉండే కూర అనమాట. దొండకాయ ఎండు రొయ్యల కూర అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను నేను. చూడండి, వేడివేడిగా అన్నం ఇంకా చూపినాను దగ్గర చూపి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. చూడండి, దొండకాయ ఎండు రొయ్యల కూర అనమాట. ఇలా వేసుకొని చూడండి, ఎక్కువ రొయ్యలు వేసాను అనమాట. దొండకాయలు తక్కువగా ఉన్నాయి. పావు కేజీ దొండకాయలకి పావు కేజీ రొయ్యలు వేసాను అనమాట. మామూలుగా ఉండదు కర్రీ మాత్రం. నాకు కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో అసలుకి. దేంట్లోనైనా వేసుకోవచ్చు అండి, బీరకాయలో కానీ దొండకాయలో కానీ బెండకాయలో కానీ దేంట్లోనైనా వేసుకోవచ్చు అనమాట ఎండు చేపలు అనేవి. చూడండి, రండి భోంచేద్దాం. ఎమ్మి ఎమ్మిగా భలే ఉంది, స్మెల్ అయితే సూపర్గా ఉందన్నమాట, అదిరిపోయింది. చూడండి, తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఇలా రొయ్య ముక్కలు పెట్టుకొని మాటలు లేవండి, వందకు వంద మార్కులు వేయచ్చు. చాలా చాలా బాగుంది అసలుకి. ఈ నూనె నూనెలో వేయించాను అనమాట ఈ రొయ్యలు అనేవి. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేశానో వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకైతే పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకే అండి, ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా దొండకాయ ముక్కలను అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నానండి. ఇవి వచ్చేసి ఒక కప్పు రొయ్యలు అనమాట, ఎండు రొయ్యలు, చిన్న రొయ్య పొట్టు అనమాట ఇది. సో ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు వీటిని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా, వీటిని లైట్గా నూనె వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అవి ఎందుకు ఫ్రై చేస్తానో కూర వండుకుంటూ మీకు చెప్తానండి. స్టవ్ అయితే వెలిగించుకొని పొయ్యి మీద ఒక కళాయి పెట్టేశానండి. దీంట్లో కొద్దిగా నూనె వేస్తున్నాను. నూనె కొంచెం హీట్ అవ్వాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లో ఈ రొయ్యలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసి వేసుకోవటం వల్ల మనం దొండకాయలు కొద్దిగా మెత్తబడతాయి కదండి ఉడికేటప్పుడు, ఇవి మెత్తబడకుండా అలాగే గట్టిగా ఉంటాయన్నమాట కర్రీలో వేసుకునేటప్పుడు. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యల్ని నూనెలో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా కొద్దిగా దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు. ఈ రొయ్యలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం అన్నిటినీ. రొయ్యలన్నీ పక్కకు తీసేసానండి ఒక గిన్నెలోకి అయితే. తర్వాత ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. ఇవి దోరగా ఫ్రై అయిపోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఈ దొండకాయ ముక్కలు బాగా మగ్గిపోవాలన్నమాట. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం ఒకసారి.
చూసారు కదా, దొండకాయలు అయితే మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మనం వేయించి ఉంచుకున్న ఈ రొయ్యలను అయితే వేసుకుంటున్నాను. మనం దొండకాయలు వేసుకున్నప్పుడే ఈ రొయ్యలు వేసుకుంటే రొయ్యలు అనేవి మెత్తబడతాయండి. అందుకే రొయ్యలు అనేవి నూనెలో ఫ్రై చేసుకొని దొండకాయలు మగ్గిన తర్వాత వేసుకుంటే మనకి ఈ రొయ్యలు అనేవి మెత్తబడవు అన్నమాట. రొయ్యలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. దొండకాయ ముక్కలు మనకి సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈ రొయ్యలు వేసుకోవాలండి. అప్పుడే రొయ్యలు అనేవి మెత్తబడవు అన్నమాట మనకి. రొయ్యలు వేసుకొని ఒకసారి కలిపేసిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుద్ది. ఎందుకంటే ఇంతసేపు అల్లం వేయలేదు, మనం ఇప్పుడే వేసుకున్నాం కాబట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఇవి కలుపుతూ మధ్య మధ్యలో మూత పెట్టి మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి ఒకసారి. మగ్గిపోయాయి చూసారు కదా. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుంటున్నాను టేస్ట్కు తగ్గట్లుగా. కారం వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కారం వేసుకొని అంతా ఒకసారి కలిపేసాక ఉప్పు కారం చూసుకోవాలండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలన్నమాట, కారం వేసుకున్నాం కాబట్టి. రెండు నిమిషాల తర్వాత కొద్దిగా గరం మసాలా వేసేసుకొని దించేసుకోవడమే అండి. అంతే అండి. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉండే దొండకాయ రొయ్యల కూర అయితే మనకు రెడీ అయిపోయింది.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. ఇంకెందుకండి లేట్ చేయటం, మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియో నచ్చితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.